అధికార పక్షంపై పోరాటం అంటే ప్రతిపక్ష పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకున్నట్లేనా? ప్రత్యామ్నాయ రాజకీయాలు నచ్చకే సిపిఎంపై దాడి చేస్తున్నారా? ఆంధ్రజ్యోతి కొత్త పలుకులలో RK సిపిఎంపై వక్ర రాతలను ఎలా చూడాలి? Watch the story. CPM స్వతంత్ర రాజకీయ విధానాలు నచ్చని వారు వివిధ కోణాల నుంచి సిపిఎంపై ఏదో ఒక నింద మోపుతూ దాడి చేస్తూనే ఉన్నారు. తాజాగా ఆంధ్రజ్యోతిలో RK కొత్త పలుకులలో అహంకారం అహకారం అన్న శీర్షికతో రాసిన సంపాదక వ్యాసం కూడా అలాంటిదే. సిపిఎం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటకాగిందని, రహస్యంగా సహకరించిందని నిరాధారమైన ఆరోపణ చేశారు. ఇందులో కొత్తదనమేమీ లేదు. ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీకి ప్రజలు ఎలాంటి సమాధానం చెప్పారో RK గారికి తెలుసు. దేశంలో ఎక్కడ లేనంత బలహీనంగా ఈ రాష్ట్రంలో బీజేపీ ఉందంటే దానికి అదే కారణం. కానీ బీజేపీ రాష్ట్రానికి చేస్తున్న ద్రోహం గురించి కానీ, నష్టం గురించి కానీ, రాష్ట్రంలో దాని స్థానం గురించి కానీ ఒక్క మాట కూడా RK గారు ప్రస్తావించలేదు. ఆయన బీజేపీపై విమర్శలు చేసే ధైర్యం ఉందా లేదా అన్నది ప్రశ్నార్థకమే. RK లాంటి సీనియర్ జర్నలిస్టుకు సిపిఎం రాజకీయ విధానం తెలియదని అనుకోలేం. సిపిఎం రాజకీయ తీర్మానం చదవకుండా రాసి ఉంటారని కూడా అనుకోలేం. ఇతర పార్టీల్లో లాగా ఒక వ్యక్తి లేదా కొందరు వ్యక్తులు ఇష్టానుసారం రాజకీయ విధానాలు తీసుకోలేరని సిపిఎం గురించి కనీస అవగాహన ఉన్న వారికి ఎవరికైనా తెలుసు. అయినా దాన్ని అప్రదిష్టపాలు చేయడానికి ఇలాంటి నిందలు నిరంతరం వేస్తుంటారు. ఇది ఒకవైపు నుంచి సాగుతున్న దాడి మాత్రమే కాదు, గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రజా ఉద్యమాల సందర్భంగా ఇలాంటి దాడే జరిగింది. అధికారంలో ఏ పార్టీ ఉన్నా సిపిఎం వారికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీ కోసమే ఉద్యమాలు సాగిస్తున్నట్లు ప్రచారం చేస్తుంటారు. గత 20 సంవత్సరాల నుంచి ఇదే తంతు నడుస్తుంది. నాడు విద్యుత్ ఉద్యమం, బషీర్బాగ్ కాల్పుల సందర్భంగా కాంగ్రెస్తో కలిసి టీడీపీని గద్దెదించడానికి ఈ ఉద్యమం చేసిందని ఇదే పత్రికల్లో రాశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా జరిగిన ఇళ్ల స్థలాల పోరాటం సందర్భంగా ముదిగొండలో కాల్పులు జరిగాయి. తెలుగుదేశం పార్టీని గద్దెనెక్కించడానికే సిపిఎం ఈ ఉద్యమాన్ని నడిపినట్టు ఆడిపోసుకున్నారు. పైగా కులగజ్జిని కూడా అంటించారు. నాడైనా నేడైనా రాష్ట్రంలో సిపిఎం అనుసరించే రాజకీయ విధానం అఖిల భారత రాజకీయ విధానానికి అనుగుణంగానే ఉంటుంది.
1999, 2004 మధ్య టీడీపీ బీజేపీతో కలిసి కేంద్రాన్ని బలపరిచింది. వీరు 2014, 19 మధ్య కూడా ఇదే కూటమి వచ్చింది. ఇప్పుడు కూడా బీజేపీ కూటమిలోనే టీడీపీ సాగుతోంది. మధ్యలో రెండుసార్లు బయటికి వచ్చి మళ్ళీ కలిసిపోయారు. బీజేపీని ఒంటరిపాటు చేయడం, ఓడించడం అనేది సిపిఎం రాజకీయ పార్టీ విధానం. ఒకవైపు ప్రజా సమస్యలపై ఉద్యమిస్తూనే మరోవైపు బీజేపీ వ్యతిరేక శక్తులను కూడదీసే ప్రయత్నం చేశారు. 2024 అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇండియా కూటమి బ్లాక్లో భాగంగా రాష్ట్రంలో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ సర్దుబాటు చేసుకున్నాయి. ఇది తెలుగుదేశాన్ని గెలిపించడానికే వామపక్షాలు కాంగ్రెస్తో కలిశాయని ప్రచారం చేసిన వారు కూడా ఉన్నారు. RK గారు ఈ వ్యాసంలో ఎక్కడా బీజేపీ ప్రస్తావనే చేయలేదు. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ పార్టీకి పరోక్షంగా సహకరించి ఇప్పుడు 5 నెలలైనా కాకుండానే టీడీపీ కూటమి ప్రభుత్వంపై సిపిఎం ఉద్యమాలు చేస్తుందని ఆరోపించారు. బహుశా వారి దృష్టిలో టీడీపీ విధానాన్ని అనుసరించకపోవడం అంటే వైఎస్ఆర్సీపీని బలపరిచినట్టే కావచ్చు. వైఎస్ఆర్సీపీ దృష్టిలో వారిని వ్యతిరేకిస్తే టీడీపీని బలపరిచినట్టే వారు చూస్తుంటారు. రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇప్పుడు టీడీపీ రెండు బీజేపీతో అంటకాగుతున్నాయి. బీజేపీ పట్ల ఆయా పార్టీల వైఖరిని బట్టి ఆ పార్టీల పట్ల సిపిఎం విధానం ఉంటుంది. దాన్ని బట్టే రాజకీయ విమర్శలు కూడా ఉంటాయి. వారు ఒకవేళ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రజా సమస్యల విషయంలో పోరాటాలు చేయకుండా రాజీ పడరు. అది పాలక పార్టీలకు వేటికైనా కంటగింపుగానే ఉంటుంది. రహస్య రాజకీయాలు చేయడం సిపిఎంకు ఇంటా వంటా ఉండదు. పాలక పార్టీల మకిలి ఆలోచనలను, దుష్ట రాజకీయాల ఆలోచనలను సిపిఎంకు అంటగట్టి ఆరోపించటం అన్యాయం. రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీ, మోడీ రాజకీయాలను నెత్తినెత్తుకుని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తున్నారు. గతంలో కూడా జగన్ ఇదే పని చేశారు. ఈ లాలూచీ రాజకీయాలను వ్యతిరేకించడమే సిపిఎం చేసిన నేరం. సిపిఎం రాజకీయ విధానం ఏదైనా, అది తప్పైనా ఒప్పైనా పారదర్శకంగానే ఉంటుంది. ఒకవేళ తప్పు నిర్ణయం చేస్తే ప్రజల ముందు బహిరంగంగా అంగీకరించి ఆత్మవిమర్శ చేసుకుంటుంది. దాన్ని కూడా సహించలేక ఎగతాళి చేసేవారు లేకపోలేదు.
సిపిఎం అధికార విధానం తెలియకుండానే మతం విషయంలో ఈ మధ్య ఆంధ్రజ్యోతిలో ఒక ప్రత్యేక వార్త వచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకుని సిపిఎంపై సోషల్ మీడియాలో కొంతమంది దాడి చేశారు. ఏప్రిల్లో మదురైలో జరగనున్న అఖిల భారత మహాసభకు ముందు, అంటే ఫిబ్రవరి మొదటి వారంలో పార్టీ సమీక్ష నివేదిక, రాజకీయ ముసాయిదా తీర్మానం బహిరంగంగా వెలువడతాయి. అప్పటిదాకా ఆగే ఓపిక కూడా లేకుండా అదిగో పులి అంటే ఇదిగో తోక అంటూ సిపిఎంపై విమర్శల వర్షం కురిపించారు. సిపిఎం ఎవరి పక్షమూ కాదు. ఎన్నికల సర్దుబాటు ఎన్నికల వరకే పరిమితం. దానికి ముందు తర్వాత ఎప్పుడూ ప్రజాపక్షమే. ప్రజల కోసమే సిపిఎం విధానం. పదవుల కోసం లాలూచి పడే వారికి రహస్య ఎజెండాలుంటాయి. సిపిఎం నాయకత్వానికి ఆ అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలో సిపిఎం పోరాటం చేయడం లేదని, చావ చచ్చిందని రెచ్చగొడుతూ రాసిన వారున్నారు. ప్రభుత్వంపై చిన్నపాటి విమర్శ చేసినా వైఎస్ఆర్సీపీ కోసమే చేసినట్టు చిత్రీకరించేవారున్నారు. నిజానికి ఇటీవల ప్రభుత్వ విధానాలపై ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలు సైతం విమర్శలు చేస్తూ రాస్తున్నాయి. ఉదాహరణకు ఇసుక, మద్యం, అవినీతి విషయాల్లో టీడీపీ ఎమ్మెల్యేలపై ఈ పత్రికలు కూడా విరుచుకుపడుతున్నాయి. ఆఖరుకు ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు, పాలనా అధికారులపై విమర్శలు గుప్పించాయి. అంటే దీని అర్థం వైఎస్ఆర్సీపీకి వీరు తోడ్పడుతున్నారనా? టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి 5 మాసాలే అయినా గత ప్రభుత్వానికి భిన్నంగా ఏం చేసిందో RK గారే చెప్పాలి. గత ప్రభుత్వం వదిలి వెళ్ళిన విద్యుత్ ట్రూఅప్ ఛార్జీలను ప్రజలపై మోపడం లేదా? ఇదే ప్రభుత్వం స్కీమ్ వర్కర్స్, మున్సిపల్ కార్మికుల యూనియన్లతో చేసుకున్న ఒప్పందాలను కూడా గౌరవించి అమలు చేయాలి కదా. కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలను పాత ప్రభుత్వం చేసినా వాటిని కొనసాగించడం, ప్రజలకు మేలు చేసే నిర్ణయాలను పాత ప్రభుత్వం చేసినా దానితో సంబంధం లేదనడం ఎంతవరకు సబబు? దాన్నే సిపిఎం ప్రశ్నిస్తోంది. అదే RK గారికి నచ్చడం లేదు. ఈ విషయాల్లో సిపిఎం నిస్సహాయత వ్యక్తం చేయడం మినహా ఏమీ చేయలేదు. టీడీపీ చేసిన హామీలను అమలు చేయమనటం తప్ప గొంతమ్మ కోరికలు సిపిఎం కోరడం లేదు. విశాఖ ఉక్కు పరిరక్షణ, ఉద్యోగులు కార్మికుల వేతనాల పెంపుదల, రైతులకు కూలీలకు ఇచ్చిన హామీల అమలు, సంక్షేమ పథకాల అమలు, ఇదే కదా సిపిఎం కోరుతుంది, వీటినే కదా అడుగుతుంది. అందుకే సిపిఎంపై దాడి. మహిళలకు రక్షణ కల్పించాలని సిపిఎం డిమాండ్ చేస్తే తప్పు, అదే పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఒప్పు. ఇదేమి విధానం? సిపిఎం విధానాలపై విమర్శలు, అది చేస్తున్న ఉద్యమాలపై ఈ రచయితకు కలిగిన కలవరపాటును అర్థం చేసుకోగలం.
సిపిఎం రాజకీయ విధానాలను బట్టి నడుస్తుంది తప్ప వ్యక్తులను బట్టి నడవదు. అధికార పార్టీ నాయకులైనా, అది చంద్రబాబు అయినా జగన్ అయినా వ్యక్తిగత దూషణలకు దిగదు. అలాంటి వాటిని అంగీకరించదు. సోషల్ మీడియాలో చంద్రబాబు కుటుంబ సభ్యులపై దాడి జరిగినా, షర్మిలపై జరిగినా, భారతిపై జరిగినా సిపిఎం అంగీకరించదు. సోషల్ మీడియాలో ట్రోలింగ్తో వ్యక్తిత్వ హననానికి పాల్పడే సంస్కృతిని మొదట ప్రవేశపెట్టింది బీజేపీ, ఆర్ఎస్ఎస్. వామపక్ష మేధావులకు నిద్ర పట్టకుండా చేసింది. The wire, news click వంటి సంస్థలపై సంఘ్ పరివార్ దాడి చేసినప్పుడు టీడీపీ మాట్లాడిందా? బీజేపీ మతోన్మాది కాదు, మానవతావాది అంటూ సనాతన ధర్మం పేరుతో లౌకిక వాదంపై పవన్ కళ్యాణ్ దాడి చేస్తుంటే నోరు విప్పారా RK గారు? దాన్ని ప్రశ్నించారా? ఇటీవల కన్నుమూసిన సీతారాం ఏచూరి గారిని చంపుతామని బెదిరించింది వాస్తవం కాదా? దాన్ని ఖండించారా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నింటికో RK గారు భవిష్యత్తులోనైనా సమాధానం చెప్తారని ఆశిద్దాం.